ఓకే మరి బాయ్.
బాయ్ బాయ్ తాత, బాయ్ నాని.
ఫోన్ చేయరు మరి మాకు. మీరు వచ్చినాక కొంచెంసేపు వచ్చాక.
ఆ,
ఏంటి ఏముంటుంది కనిపించాను
చెట్టు కూడా పెద్దగా అయింది. దీవెన్ బాబు బర్త్డే.
ఈ లేదండి,
అక్కడ అనుకున్నా ఎందుకు?
తాళం వేసింది.
తాళం వేసిందా?
అక్కడ ఎందుకు అనుకున్నావు?
ఎలా కొట్టిండు
తాత ఎలాగొట్టిందంట బయట.
మీ తాత ఎలా కొడితే అక్కడ పోతున్నాడు. వద్దు బాబు, వద్దు బాబు, పోతున్నాడు.
ఏ గుండు బాస్,
గుండు బాస్ అంట.
గుండు బాస్.
ఎక్కువ ఏం చేసావా? చూసా మీరు ఇక్కడ ఇక్కడే అక్కడ అక్కడ పోయిండు,
నాని కాడికి రావా? ఆ? నాని
చెట్టు ఆడికి వెళ్ళిపోయిండు.
నానిని మందలీవా? నానిని
అంటే
అంటే
మందలీవా? హగ్ చేసుకోవా?
మందులు ఇవ్వండి.
మందలీవా అంటేనా
మాట్లాడడం మాట్లాడడం
మంచిగా మా బాగున్నావు అని అడగవా?
ఎల్లు.
నా దగ్గర ఏం మందులు ఉన్నాయి? మందులు
మందులు ఇయ్యవా కాదు, మందులు కాదు,
మందులీవా అంట.
మాట్లాడడం.
నువ్వు గుండు బాసు అన్నావు, గుండు బాసు అన్నావు, నన్ను అన్నావా?
మందలీవా అంటే మాట్లాడడం,
అసలు నీకు గుండు లేదు,
నాకు గుండు లేకపోతే
లైట్
జుట్టుంది.
అంటే మాట్లాడవా అని అర్థం. మందలీవా అని.
మాట్లాడవా?
ఎందుకు లోపల కురికొచ్చినావు?
మాట్లాడవా? మాట్లాడవా నాతోని?
ఉన్నాడుగా తాత గుర్తొచ్చింది వాళ్ళ ఫ్రెండ్.
ఫ్రెండ్ కోసం వచ్చినవా? నీ ఫ్రెండ్ కోసమేనా?
నువ్వు తాత దగ్గర మరి
పోయినాగా.
చేసా అక్క నాన్నకాడికి పోయింది, తాత దగ్గర పోయింది.
నువ్వైతే మీ తాత కాడికి ఒక్కని కాడికి పోయినావు.
బాయ్.
సరే. ఏది అల్లేది?
ఎవరు రాలే. ఏమైందక్క? మొత్తం అంటుంది నాకు అంతలేదు.
గేటుది, బండది.
చికాకు గోడది.
అవునా?
ఏం గోడది?
కరకకు.
కరకను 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 కరకనమ్ము కరకనమ్ము
ఆ, వినపడవులే ఇంతగా.
ఒక్కసారి ఒక్కసారి ఆగు, ఒకసారి
కరకనమ్ము. ఇగో ఆటోలా ఆటోలా ఆటోలు
ఒకసారి అంటే ఏందా
ఒక్కసారి.
తిట్టంతనే ఎందుకు ఆటోలు?
ఉండండి అంట, మేము ఉండమని మీరు
ఇగో తాత గుండు కనిపించకుండా ఈ హ్యాట్ వేసుకుంటాడు.
ఉమ్.
అవునా?
ఎందుకు హ్యాట్ వేసుకుంటాడు?
గుండు కనిపించకుండా
ఎందుకు కనిపిస్తే
ఎందుకు?
సిగ్గుపడతాడు.
సిగ్గు.
బెడ్రూమ్లో ఉంది.
అది నా షర్ట్ ఇక్కడ ఉంది కదా అని, అదే వైట్ కలర్ది ఆకులది.
కొట్టుకైంది అది.
ఇప్పుడు చాలా తెచ్చినా తెచ్చారా?
బాగుంది.
ఎటు పోయింది ఇక్కడ
అమ్మో ఇంత ఉతుకుపోతుంది ఇది.
ఒకటే బ్యాగ్ పెట్టిన మళ్ళీ. ఏయ్ అది ఎగరకు,
ఏదో రేకులు పట్టించా అన్నారు.
రేకులు ఆడ.
తినదు కదా మామూలుగా, మీ నాన్నగారు తినట్లే కదా,
ఆ? అదే బయట
తినట్లే కానీ మన డాడీ కూడా అంటారు.
తాత చూపి.
బుద్ధిది.
తిరిగిపోయింది కాదు, అదేమో దొంగదంటే
చేయిపోయింది కాదు, గుడ్డిది. తాత చూపి ఫ్లాట్ కొంచెం పట్టుకో.
తాత గుండుతోనే కోలాడు. మొన్న మీ మీ ఇంటికాడ బనీన్తోని తాతను నువ్వు షాపీలో పెట్టిరుగా.
ఏయ్! ఇంకొక ఎరేజర్ ఉంది.
ఇప్పుడు మీరు
ఇప్పుడు రాగానే మా నాన్నకి పకోడీ తినాలనిపిస్తుంది.
చెప్పు.
పకోడీ తినాలనిపిస్తే కోడలతో చేయించి తిన తినాలని.
అది చూపించు.
దీవెన్ క్రీమ్ బిస్కెట్ ఏం తీసుకోవద్దు
క్రీమ్ బిస్కెట్ అట కాకుండా ఏదో
ఉల్లిపాయ పకోడీ దీవెన ఆకలేస్తుందని అడిగింది.
మా నాన్న.
యాక్చువల్గా అత్త పకోడీ శనగపిండి ఉంది చేసుకోపోన్నాను.
కానీ మా దీవెన బాబు పకోడీ తిండు, ఆయనకు మళ్ళీ బిస్కెట్ కావాలి. మెయిన్గా మా నాన్న తిని ముద్ద అయితే ఉండే.
నేను నా నోటి నుంచి వెళ్ళిందో వెళ్ళలేదో.
మా అమ్మ ఏమో చేయదు, మా అమ్మకి పాప చేత కాదు. అన్నం కూర వండటమే చాలా కష్టం. ఏదో ఒక పూట కూర ఒక్కోసారి ఒకసారి మ్యాక్సిమం మధ్యాహ్నం వండేస్తే ఇక నైట్కి కూడా ఇక ఎప్పుడైనా ఇక లేదంటే సాయంత్రం ఎప్పుడో ఒకసారి.
అదే
అలాంటిది ఇవన్నీ స్నాక్స్ ఇవన్నీ చేయాలంటే మా అమ్మతోనే యాడవుతుంది. అందుకే మా నాన్న కోడలు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. యాక్చువల్గా అసలు ఉబ్బ మామూలుగా లేదు ఇక్కడ, వేడి ఉంది అసలు, చెమట గారిపోతుంది మరీ దారుణంగా. చూడండి ఎంత ఎండ ఉందో బయట.
ఫైవ్ అయిందా ఫోర్ థర్టీ అయిందా?
ఫోర్ థర్టీ అయింది. కానీ ఎండ ఈ వర్షాకాలంలో లేనే లేదు అసలుకి. ఏంది అసలు వర్షాలు లేవు, ఏం లేవు, దారుణంగా కొడుతుంది ఈ ఖమ్మంలో మాత్రం. అమ్మో మాకైతే మరీ ఇంకా మళ్ళీ అక్కడ అలవాటు అయింది కదా, అలా చల్లగా ఉంది మంచిగా. అసలు ఫ్యాన్ కూడా వేసుకోవట్లేదు ఒక్కోసారి మేమైతే.
నైట్ ఒక్కొక్క రోజు వర్షం వచ్చే ముందు ఉబ్బదీస్తుంది, అప్పుడు ఒక గంట కొంచెం బాగా ఫ్రై అవ్వాలి.
కిటికీలు తీసేస్తే చల్లగా అవుతుంది. చెయ్యి
ఆగాలి.
వాటర్ తాగాల్సి వస్తుంది. మా deevena అక్కడ పడుకుంది, చద్దర కప్పుకొని పడుకుంది. ఇంత వేడిగా ఉంటే నాలాగనా
వాళ్ళ నాన్నలాగానే ఎండాకాలం అయినా మే నెల అయినా కాళ్ళకి చెదరున్నా నిద్ర వస్తుంది.
దాంట్లో చాలా.
ఈయన కూడా అంతే, ఏ కాలమైనా చెదరు ఉండాలి, అప్పుడే నిద్ర రావాలి.
ఓకే, ఒక వాయి అయిపోయింది. ఏ మా వేడి వేడిగా ఉంటేనే బాగుంటాయి.
టేస్ట్ చేయండి కొంచెం. ఒకటి ప్లేట్లో పెట్టి అక్కడ అమ్మమ్మ కాడ పెట్టండి. చిన్న ప్లేట్లు తీసుకోండి అనుకుంది, తీసుకొని పెట్టి
నువ్వు
సరే. ఎక్కువ వేస్తే చల్లారిపోతుంది మళ్ళీ. నీకు ఉప్పు సరిపోదు, సప్పగా ఉంది అనొద్దు.
ఉప్పు వేసినావా?
ఎందుకంటే వేసా ముందే వేసిన ఉల్లిగడ్డలనే. ఉప్పు కారం కొంచెం జీలకర్ర కరివేపాకు
ఓకే, మా అమ్మ చేసింది ఫస్ట్ టేస్ట్. మా నాన్న లేడు, బయటికి వెళ్ళిండు మనవాడిని తీసుకొని. ఉప్పు సరిపోయిందా?
నాకైతే అయిపోయింది.
మా అమ్మకైతే సరిపోయింది ఉప్పు.
ఇంకా వేసిన.
రోజు ఐదింటికి ఏమన్నా ఉంటే బాగుంది. ఆడికి అవి కొనుక్కొచ్చుకుంటాడు మిక్చర్లు. నిన్ననే అయిపోయింది సాయంత్రం.
ఈవినింగ్ ఏదో ఒకటి తినబుద్ది అయితే
అదే తినడానికి లేదా మిక్చర్ అని మనం తెప్పించినాం కదా, అడుగుతుండు ఫస్ట్ అది అడిగిండు, ఇక అయిపోయింది అనేసరికి.
బిస్కెట్ల కోసం పోయిండు.
అప్పుడప్పుడు మా ఆయన కూడా మ్యారీగోల్డ్ బిస్కెట్ తెచ్చుకుంటాడు సాయంత్రం.
సౌండ్ తగ్గించు.
కీస్.
కుక్కీస్ పకోడీ చేయడం అయిపోయింది, టీ పెట్టినా. ఇంకా మామయ్య కూడా టేస్ట్ చేస్తున్నారు. తిన్నారా మామయ్య?
ఆ,
పకోడీ ఎట్లుంది?
బాగుంది. అదే ఇది నేను శనగపిండి కాదా అని అనుకుంటున్నా.
శనగపిండే
ఇట్లా అన్నీ మన పల్చగా చేసారు కాబట్టి.
కరకర అంటుంది.
ఆ.
ఆ? అత్తయ్య చేస్తే అంత రుచి ఉండవంట.
చేసే ముద్దలు ముద్దలు పెడితే ఆడ ఎట్లుంటాయో మెత్తగా ఉంటాయి, అందులో లోపల పిండి కాలదుగా, అట్లా తేడా.
మెత్తగా ఉంటుందా? ఆహా.
అంటే లోపల కాలదు, పై పైన
అంటే ఇంత సన్నగా పడితే మంచిగా కాలుతాయి.
ఇంతింతలా ఇంతింతలా
ఆహా.
కొంచెం
నీళ్లు పోయకుండా కొంచెం చల్లాలి, గోరెచ్చగా చల్లి ఉల్లిగడ్డలతోనే నీళ్ళు వస్తాయి ఎక్కువ. ఫస్ట్ ఉల్లిగడ్డలు పిసికి
ఇంతింతలా ముద్దలు పెట్టి పడేటి పెట్టాక అవి మందం ఉండి
లోపల కాలవు.
ఇదో పిసికి మంచిగా ఇట్లా వేస్తాం కాబట్టి.
ఉమ్, సపరేట్గా వేయాలి. ఇట్లా ఇట్లా అనాలి చేత్తో. పిండి కూడా ఎక్కువ వేయొద్దు ఇట్లా రావాలంటే, తక్కువ వేసి గోరు నీళ్ళు చల్లి ఉల్లిగడ్డ తడితోనే తగులు తడుస్తుంది పిండి.
అదే అదే
లైట్గా నీళ్ళు చల్లి నూ
ఉల్లిగడ్డ ఎక్కువ ఉంటే దానికి
ఉమ్.
ఈవెన్ సౌండ్ తగ్గిమ్మా.
పడుకొని తింటున్నారు.
ఇంకా పడుకున్నా, ఇంకా లేవలే.
ఎట్లుంది? ఉప్పు తక్కువ చప్పగా ఉందా?
బాగున్నాయి కాకపోతే నాకు ఉప్పు సరిపోలే.
ప్రతి కూరలో దేంట్లో ఉప్పు సరిపోదు, ఉప్పు బాగా తింటారు అందరు. సరిపోయినా ఇలా సరిపోవట్లేదు.
మేము ఎంత ఉప్పు తక్కువ తిన్నా మరి బీపీలు.
బీపీ ఇంకా ఆల్రెడీ వచ్చింది.
అంటే ఇప్పుడు కాదు కానీ తర్వాత తెలుస్తుంది, తర్వాత వస్తుంది. ఇప్పుడు తిన్నవి అన్నీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత వస్తూ ఉంటాయి. deevena పడుకుంది, ఇంకా లేగలేదు. టీ పెట్టినాం.
రెండు రోజులు ఉంటారుగా, ఒక పూట వస్తారేమో ప్రార్థన చేద్దాం.
ఇక చూడండి, మాకు ఇక్కడ యాప్ చెట్టు ఉండేది కదా. యాప్ చెట్టు అంటే వర్షాకాలం కదా, కొమ్మలన్నీ మళ్ళీ వస్తుందిగా,
చెప్పకుండా పోయింది.
మళ్ళీ వస్తుంది కదా, అది మంచిగా వస్తుంది, మళ్ళీ గుబురుగా వస్తుంది చెట్టు.
తాతకు చెప్పిరాపు, బాగా చెప్పిరాపు
యాక్చువల్గా ఇక్కడ మా చెట్టు ఉండే, ఇక్కడ మా చెట్టు కూడా తీసేసిండు మా నాన్న.
తాత, బాగా చెప్పిరాపు.
బయటికి రావట్లేదు తాత.
మనం బాగా ఉండరాదు.
బట్టలు ఆన్ చేసి పాయింట్ తెచ్చుకుండు.
ఏమో
మంచిగా ఉంది. అన్నీ తెచ్చినట్టుగానే పుట్టుకైనాయి.
మళ్ళీ వచ్చినప్పుడు తెస్తాయి.
బాయ్
బాయ్.
రా మమ్మీ.
వేసుకో.
రా మమ్మీ,
బాయ్.
సరే వెళ్ళొస్తా మావయ్య.
బాయ్ తల్లి.
అత్తయ్య
బంగారం నా హైట్ అయితేనే ఉంది నా బంగారం.
ఫోటో దిగు,
నేను నేను కూడా అవుతాను. బాయ్ తాత.
నువ్వా?
ఫోటో.
నువ్వైతే
ఓకే మరి బాయ్.
బాయ్ బాయ్ తాత, బాయ్ నాని. బాయ్ తాత, బాయ్ నాని.
ఫోన్ చేయరు మరి మాకు మీరు వచ్చినాక వచ్చేపు వచ్చే
ఆ.
మేము అక్కడికి వచ్చినాక ఫోన్ చేస్తా, అక్కడ అట్లా సిచ్యువేషన్ చూసి.
ఇప్పుడు మరి ఎన్నో అన్న అవి రెండు లైన్ మీదనే.
నాకు కూడా తెలియదు అడ్రస్, అందుకే ఆడికి పోయిన తర్వాత నీకు చెప్తా ఎక్కడ అడ్రస్.
ఇప్పుడు ఆ రెండు దుక్కులు అయితే నాకు తెలుసు.
బండి.